చెప్పాలి. భూమమ్మ సార్ వచ్చినా భూమమ్మ సార్ వచ్చినా అంటే ఇప్పుడు మీ మీ ఎదురుగానే నువ్వు ఆ సార్ తెరిని వాకిలి ఎంతమంది వస్తారు బుక్కులు తీసుకొని. ఆ సార్ ఎవరికి ఇచ్చిపోతా పంపిస్తాడో ఎవరు లేదు. ఆ సార్ పని చేయడంటే ఏమి?
ఎన్ని రోజులైంది? ఎన్ని ఎన్ని రోజులైంది మీ సార్ రాక ఇక్కడికి? ఎన్ని రోజులైంది?
ఇరవై రోజులే ఆ సార్ రాక ఇక్కడ.
ఆ, మరి ఏం ఏం చెప్తున్నాడు మీ సార్ సమాధానం?
ఏం ఏం సమాధానం చెప్తున్నాడంటే అసలుకి అసలుకి ఆ సార్కి జీతాలే పడవు, జీతాలే ఎక్కిరని ఆ సార్ చెప్తున్నాడు మాకి.
ఆ, ఆ. మరి మీరు ఈ విషయంలో మీరు గ్రామ ప్రజలు ఏమైనా చర్య తీసుకోలేరా?
అసలుకి ఆ సార్ ఈ పొద్దు బాధపడుతున్నాడు కానీ మాకు ఆ సారు ఎంత ఎంత ఇస్తారు జీతాలు అనేది కూడా మాకు తెలుదు.
ఆ,
అట్లే చేసుకుంటూనే ఉన్నాడు ఆ సారు.
ఆ. మరి ఈ సారు మీకు ఈ సార్ వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా?
ప్రజలు మేము అందరికీ ప్రజల కల్లా మొత్తం పేదోళ్ళకు మొత్తం ఇస్తున్నాడు. ఉన్నోళ్ళకి కూడా బాగా చేసిన వాళ్ళకి కూడా తోలుకొని వస్తాను వాళ్ళని.
ఆ, ఆ.
వాళ్ళిద్దరు పెళ్ళమ్మాడు షుగర్ బీపీ అన్నీ ఉన్నోళ్ళకే బాగా చేసినాడు.
మరి రేపొద్దున సార్ని తీసేస్తే మరి మీ మీ అంటే మీ ఆలోచన ఏంటి?
ఆలోచన ఇంకొకరు ఇంకొకరు వద్దు, ఆ సారే ఉండాల, ఆ సారే ఉండాల.
ఆ, అట్లానా? ఆ,
ఎట్లాంటివి వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి వాళ్ళు చూపించుకున్న వాళ్ళకి వాళ్ళు బాగా అయిన వాళ్ళకి తోలుకు రమ్మంటావా?
ఆ, ఆ.
ఈడే ఉంది వాళ్ళ బిడ్డ కూడా.
మరి గవర్నమెంట్ మరి సరిగా జీతాలు ఇస్తలేదు.
ఇద్దరికి ఒకరికి కాదు ఇద్దరు కోపిక పట్టి ఇచ్చినాడు సారు.
గవర్నమెంట్ చెప్తుండేది ఏమంటే సరిగా మీరు కూర్చొని పోతున్నారు, ఏ పని చేయడం లేదు, మీ వల్ల ఎటువంటి గ యూజ్ లేదు ప్రజలకు కూడా అన్నట్టు మాట్లాడుతున్నారు.
మరి ఆ సార్ వాళ్ళని ఆ సారు గులిగులికపోతే ఎవరు ఇయ్యాల? రూమ్లో కూర్చొని ఇస్తున్నాడు. ఏమన్నా ఊరవతలు కాదు ఇచ్చేది, రూమ్లో కూర్చొని ఇస్తున్నాడు ఆ సారు.
ఆ,
చూసి పరీక్ష చేసి వాళ్ళకి ఏ గుళికలైతే పడుతున్నా అవి ఇస్తున్నాడు ఆ సార్.
సరిపడుతున్నాయో మాత్రలు ఇస్తున్నాడు.
ఏమన్నా ఆ సారు ఊరు విడిచిపోయినా రూమ్లో రా సాయంత్రం ఐదు గంటలు పోతాడు.
ఆ. అంటే మీ మీ ఆలోచన ఏమి నెక్స్ట్? ఈ సార్ని జీతాలు పెరగలేదు, మరి జీతం సార్ వాళ్ళని ఎటువంటి పని యూజ్ లేదు, మీకు ఏం పని చేస్తలేరు అని అంటుంది గవర్నమెంట్.
మరి ఈ ఫస్ట్లోనే ఇదే సార్ బాధపడేది.
మరి ఇప్పుడు మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటి మీరు? అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
ఏం చేసేది మాకు ఆ సార్కి మా సార్కే ఆ సారే ఉండి వాళ్ళకి ప్రజలకి ఎవరు బాగు చేసలేడంటే పోని వాళ్ళు ఐదు మంది కాదు పది మంది కూడా వస్తారు సారథికి గోజు గులిగులికి.
గవర్నమెంట్కి చెప్పాల్సినది ఏంది? ఆ, ఆ, ఆ.
మా సారు బాగా చూసలేడు మాకు ఇచ్చలేడంటే పోని, లేదంటే చూసాడంటే మీరు ఇంకా బండి తోలుకోవాల్సి తోలుకోలేరు.
ఓకే, అంతే. ఏం బండి?
అంబులెన్స్ బండి పోదు, వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే తోలుకుపోతారు.
అంబులెన్స్ బండి అయితే పోదు, అంటే గవర్నమెంట్కి అప్పచెప్తాము.
మీ మీ మామే ఒప్పు చెప్పుకొని మామే చూసుకుంటాము.
అంటే ఇంకా గవ ఇంకా ఊర్లోకి అడుగు పెట్టనీయరు అంటావు, అట్లా అంటావు.
పెట్టినేమో. ఆ సార్ ఎందుకు పోతాడు? పేద సారుకు ఆ సార్ ఇస్తాడు, కోపం లేదు.
అవు, ఓకే, ఓకే,
ఒకరు నరసుడు. మరి ఇంకేమి మీరు ఇట్లా చేస్తే ఇంకే సార్ని పెడతారు?
ఆ,
మాకు తాగే తాగబోతల సారు పెడతారా?
ఓకే ఓకే
గులిగులు బాధలు ఇచ్చే గోలిగులు పెడతారా?
ఓకే ఓకే, సరే,
మరి ఇంకా ఓకే అనేది ఏముండదు, ఇంకొకరు అనేది ఏముండదు. మేమేం తప్పు మాట్లాడలేదు.
ఓకే
వాళ్ళు పేషెంట్లు వస్తారు, ఆ పేషెంట్లు ఎట్లా బాగా అయ్యిందో చూడండి మీరు కూడా.
ఓకే,
కుంటుకుంటూ నడుస్తుండ్రు వాళ్ళ అమ్మోళ్ళు.
ఆ, ఆ,
ఆ సార్ ఎంత బాగా చేసినాడు అనుకుంటు వాళ్ళు మొక్కిపోతున్నారు.
ఓకే,
ఇంక ఈసారికి ఇట్లాగా లేకపోతే ఇంక ఆ సారికి ఎట్లా మర్యాద ఉంటుంది?
సరే, ఓకే, సరేలే.
ఆ?
మరి.
ఇన్నాళ్ళు ఫస్ట్లోన ఊరు తిరిగి పోయి మాకు గులిగులు ఎవరికిస్తే ఎవరికి ఇస్తుండలేదు ఈ పెద్ద సార్ వాళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సార్ ఐదు గంటల వరకు కూర్చొని పోతాడు.
ఉమ్.
మరి ఎవరు ధర్మం అంటావు సార్? మరి నువ్వన్నా చెప్పు.
సరే సరేలే అమ్మా, మరి ఇది గవర్నమెంట్ దృష్టికి అయితే తీసుకుని వెళ్తాము మరి.
ఆ మరి నానే నన్ను అక్కడే కొండపోతావు అయ్యా సార్.
ఆ, మీరు చెప్పినారు కదా.
సార్ నువ్వు ఆ సార్ ఉండదంటే వస్తాడు.
ఉమ్,
ఆ సారు ఒక వారానికి అయితే గుళికలు ఇస్తాడు.
ఉమ్,
ఆ? వాళ్ళ ఆడోళ్ళు సార్కి అది కూడా మరి ఏం కథ రెండు మూడు గుళికలు ఇచ్చిపోతారు.
ఉమ్, ఉమ్,
ఈ సార్ ధర్మం అంటావా వాళ్ళ ధర్మం అంటావా?
ఉమ్, ఉమ్,
ఆ? చూపించుకున్న వాళ్ళు బాగున్న వాళ్ళు వాళ్ళే వస్తారు, వాళ్ళే చూ వాళ్ళే ఎట్లా చెప్తారు, మీరే వినండి.
అవు, అవు. ఉమ్. సరే సరే అమ్మా.
ఆ సారు ఈ అంబులెన్స్ వచ్చినప్పుడు సార్ అమ్మ నన్ను ఈ ఊరే విడిచిపెట్టిపోతానమ్మా మీకు అని చెప్పు. వాళ్ళు ఏమంటారు, మాకు ఏదో మంచి సారే ఉండాలి సార్ మాకు.
ఉమ్. అవునులే. ఉమ్.
ఆ? ఇప్పుడు అసలుకి మీరు పని చేయరని జీతాలు పెరిగినట్లు ఏం లేనట్లనా?
సార్ ఏం రాడు ఇప్పుడు మరి. ఎవరు మనం సంతకాలు పెడతాం పాపం సార్.
ఆ, అది ఇంకా ఇంకొకరి దానికి రావాలా చెప్పు సార్ మరి.
అవునవునులే.
ఆ?
ఉమ్,
ఆ సార్ మంచోడు, మా ఊర్లో లేడు పాపం.
ఇప్పుడు నేనే ఉండనీడా, నాకు అసలుకి హెల్తే బాగలేకోకుండా ఉంటే సార్ చూసాడు మరి నాకు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను ఇంట్లో గుళికలు ఉండ నా బుక్ ఉండ చూపిస్తాను.
ఒక పిల్లవాడు రాని పెద్దోడు రాని పాపం సూర్య
ఉమ్.
పది మందిని కాదు ఇరవై మంది కూడా సార్ సార్కి
చూపించేది. ఎంతమంది
సరే సరే సరే
సపోర్టు.
కావాలంటే ఆ సార్ వచ్చి పాపం.
సరే అమ్మా, ఓకే.
పేదలకి ఉన్నోళ్ళకి లేని వాళ్ళు ఎల్లమ్మనికి మఠం చేశాడు.
ఆ,
మరి కాదమ్మా,
అందరూ బాగా చేస్తారు పాపం.
ఆ?
ప్రతిరోజు మరి మీ సారు డ్యూటీకి వస్తున్నాడా?
ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా సార్, కింద పడాడు, ఎవరు చూపియాలి? మమ్మ చూపియాలా?
అటు కాదు, ప్రతిరోజు డ్యూటీకి వస్తున్నాడా?
ఆ? రోజు రోజు వస్తున్నాడు,
రోజు అసలు మూడు నాలుగు మంది చూసలేము సార్.
ఓకే
ఎవ్వరు లేకున్నా కానీ ఆ సార్ ఒక్కడు వచ్చి కానీ పోతాడు. ఆడవాళ్ళకి పని ఉన్నా కానీ ఒక్క లెక్కకి ఇంట్లో
ఓకే.
ఓ మూడు మూడు దినాలే ఆ సార్ చూడగలం మరి.
పని ఉన్నా కానీ ఐదు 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 గంటల వరకు ఆ సార్ పోడు.
ఉమ్,
ఐదు గంటలప్పుడు బండి తీస్తాడు.
ఐదు ఐదున్నర గుడి వస్తుంది
ఓకే.
ఆ,
పాపం మా మూడు.
సరే సరే అమ్మా.
మీకు ఇంకోసారి ఇంకోసారి వేస్తారనుకో మీ బండి కూడా పోలేదు, ఇటు బండికి అడ్డం పెడుతున్నాను.
ఓకే. సరే సరే అమ్మా.
దానికి ఈ సార్
పేదల
కట్ చేయి.
రాడప్పుడు ఎక్కడ పోయినా
సాదోళ్ళకి వాళ్ళకి ముసలోళ్ళకి ముతుకోళ్ళకి సారు చూస్తాడు మాకు.
ఉమ్, కట్ చేయి.
ఏమన్నా నా ఇంటికి వస్తుందా? మా ఊరికి మంచోడు కావాలి మాకు ముఖ్యము.
పిల్లవాడు వస్తే ఏమన్నా
ఆ? ఈడ ఈడ ఏం లేదు మాకు, ఈ సార్ ఒక్కడే మాకు దిక్కు. అసలుకి అడిగాలి మామ
ఏమని చేసినా.
ఏం చేయలేదు.